ధ్యాన యోగము అన్న విషయంలో ఉన్నాం. గుర్తుంచుకోండి, దీని పేరే రాజయోగము, the king of the yogas. ఈ ధ్యాన యోగము రాజయోగంలో మళ్ళీ 4 అంశాలు ఉన్నాయని తెలుసుకోండి. కర్మయోగము పార్ట్ 1లో 4 అంశాలు ఎలా ఉన్నాయో, జ్ఞానయోగం పార్ట్ 1లో 4 అంశాలు ఎలా ఉన్నాయో, ధ్యాన యోగంలో కూడాను 4 అంశాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే శ్వాస మీద ధ్యాస, స్టేజ్ ఏ. అలా ప్రతిరోజు కళ్ళు రెండు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండాలి. దీన్ని ఏమంటామంటే మనం సుఖమయ ప్రాణాయామం, కుంభక రహితమైన కేవల పూరక రేచకాత్మకమైన సుఖమయమైన ప్రాణాయామం. ఇష్టం వచ్చిన ఆసనంలో కూర్చోవాలి. కుర్చీలో కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు, గోడగలి జారిగల పడవచ్చు, మరి కావాలంటే కాళ్ళు చాపుకోవచ్చు. మొత్తం మీద కళ్ళు రెండు మూసుకోవాలి, శ్వాస మీద ధ్యాస ఉంచాలి. ఏ మంత్రము చెప్పుకోకూడదు. మనసులో రాముడి రూపము, మరి బుద్ధుడి రూపం పెట్టుకోకూడదు, రామనామం ఉచ్చరించకూడదు, ఏ మంత్రము ఉచ్చరించకూడదు అన్నమాట. కేవలం శ్వాస మీద ధ్యాస. ఇది స్టేజ్ ఏ, ధ్యానయోగంలో స్టేజ్ ఏ. ఇలా మన వయసుకు తగినట్టు ప్రతిరోజు కూర్చుంటూ ఉంటే కూర్చుంటూ ఉంటే అది అలవాటైపోతుంటే కొన్ని రోజులకి మైండ్ ఎంప్టీ అయిపోతుంది. కళ్ళు రెండు మూసుకోగానే శ్వాస మీద ధ్యాస పెట్టంగానే the mind becomes empty, మనసులో ఏ ఆలోచనలు ఉండవు. అది స్టేజ్ 2. ఇలా కొన్ని కొన్ని రోజులు అలా మైండ్ ఎంప్టీనెస్లో అలా ఉండే తర్వాత మనకి అపారమైన ప్రాణశక్తి రావడం గమనిస్తాం. ఏదో పైనుంచి మన లోపల ప్రవహిస్తున్నట్టు, ఈ శరీరం అంతా క్లీన్ చేస్తున్నట్టు, నాడీ మండలంతో శుద్ధం చేస్తున్నట్టు మనకి అనుభవానికి వస్తుంటాయి. రకరకాల నొప్పులు వస్తుంటాయి, లోపల ఎన్నో మెరికలు తిరిగిపోతుంటాం, లోపల హీట్ వస్తుంటుంది, కోల్డ్ వస్తుంటుంది. వీటన్నిటిని ఇది స్టేజ్ 3. దీన్ని నాడీ మండల శుద్ధి అంటాం, లేకపోతే ప్రాణశక్తి ఆవాహనం అంటాం, cosmic energy intake. So stage 1లో శ్వాస మీద ధ్యాస కొన్ని రోజులు పెడతాము. స్టేజ్ 2లో మరి ఆ యొక్క మైండ్ ఎంప్టీనెస్లో కొన్ని రోజులు ఉంటాము. ఆ తర్వాత స్టేజ్ 3లో అపారమైన ప్రాణశక్తి మన లోపలికి వస్తూ ఉంటుంది. దాన్ని మనమంతా అనుభవిస్తూ ఉంటాము. ఇందులో చాలా నొప్పులు, బాధలు ఇవన్నీ ఉంటాయి. డెలివరీ పెయిన్స్ లాగా ఉంటాయి. కానీ డెలివరీ పెయిన్స్ అయితేనే కదా డెలివరీ అయ్యేది. డెలివరీ పెయిన్స్ రాకుండా ఎక్కడన్నా శిశువు బయటికి వస్తాడా? కనుక ఈ డెలివరీ పెయిన్స్ మంచి శుభానికి సూచకం. దేనికి సూచకం? పిల్లవాడు పుట్టబోతున్నాడు, ఇంకా బయటికి రాబోతున్నాడు, దానికి సూచిక డెలివరీ పెయిన్స్. అలాగే ధ్యానంలో ఎన్నో పెయిన్స్ వస్తాయి. వాటిని శుభసూచకంగా తెలుసుకుంటూ ఆ పెయిన్స్ రాగానే ధ్యానం ఆపేస్తే మళ్ళీ ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంటుంది. వాటిని బాగా భరిస్తూ, ఆ బాధలను భరిస్తూ ముందుకు పోతూ ఉంటే అప్పుడు మన గర్భం నుంచి శిశువు బయటకు వచ్చినట్టు మన మూడవ కన్ను ఒకటి ఉదయిస్తుంది మన పాల భాగాన. రకరకాల చెట్లు చూడడం మొదలు పెడతాము, కొండలు, కోనలు, లోయలు చూడడం మొదలు పెడుతున్నాము. దీన్ని ఏమంటామంటే దివ్య చక్షువు యొక్క ఆవిర్భావం అంటాము. అది 4వ స్టేజ్. చూసారా? అలా కూర్చోగా కూర్చోగా రకరకాల చెట్లు, కొండలు, కోనలు, లోయలు, జలపాతాలు, సముద్రాలు, ప్రకృతి అద్భుతమైన దృశ్యాలు, ఎప్పుడూ చూడని ప్రకృతి మనకి మన పాల భాగాన కనబడుతుంటుంది. That is called as the unless thine two eyes become one you cannot enter the kingdom of God. ఆ రెండు కళ్ళు ఒకటి కాకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు అన్నాడు జీసస్ క్రైస్ట్. దాని పేరు దివ్య చక్షు. అది స్టేజ్ 4 అనమాట ధ్యానయోగం. ఇది ఎప్పుడైతే స్టేజ్ 4 వచ్చిందో నీ ధ్యానయోగము సఫలీకృతమైందన్నమాట. కనుక మళ్ళీ గుర్తుంచుకోండి, ధ్యానయోగంలో శ్వాస మీద ధ్యాస పెట్టడం స్టేజ్ 1, మన మనస్సు నిర్మానుష్యం అయిపోవడం స్టేజ్ 2, ప్రాణశక్తిని తీసుకుంటూ నాడీమండల శుద్ధి జరగడము స్టేజ్ 3, దివ్య చక్షు యొక్క ఆవిర్భావము స్టేజ్ 4. ఏ దివ్య చక్షునైతే కృష్ణుడు సంజయుడికిచ్చి అక్కడి నుంచి ఈ మహాభారత యుద్ధాన్ని చూడమని చెప్పాడో, రన్నింగ్ కామెంటరీ ధృతరాష్ట్రుడు ఇప్పించాడో ఆ థర్డే అన్నమాట. ఏ థర్డే ద్వారా నాస్ట్రాడామస్ రాబోయే సెంచరీస్లో, రాబోయే శతాబ్దాల్లో ఏమేం జరుగుతాయో చూసి చెప్పాడో ఆ దివ్యచక్షు అన్నమాట. ఏ దివ్యచక్షు ద్వారా వాల్మీకి రాముడు పుట్టకుండా ముందే రామాయణం అంతా చూసి తాను వ్రాశాడో ఆ దివ్యచక్షు అన్నమాట. ఏ దివ్యచక్షుతో అయితే వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం తెలుసుకుని చెప్పాడో ఆ దివ్యచక్షు అన్నమాట. ఏ దివ్యచక్షు ద్వారానైతే గౌతమ బుద్ధుడు చెప్పాడో తన జన్మలన్నీ తాను చూసుకున్నానని చెప్పాడో ఆ దివ్యచక్షు అన్నమాట. భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అంటే అర్జున, నువ్వు నేను ఎన్నో జన్మలు ఎత్తాము, నేను నా జన్మలన్నీ తెలుసుకుని ఉన్నవాడిని, నీకు ఏమీ తెలియదు. అంటే ఇతను తన జన్మలు ఎలా చూసుకున్నాడు? ఈ దివ్య చక్షు ద్వారా. గౌతమ బుద్ధుడు కానీ కృష్ణుడు కానీ ఎవరైనా కానీ ధ్యానం చేస్తే దివ్యచక్షు సంపాదించుకుంటారు. అలాగే బస్ కండక్టర్ కానీ, ఇంట్లో గృహిణి కానీ, చిన్నపిల్లవాడు కానీ, ఆడ కానీ, మగ కానీ, అమెరికాలో కానీ, ఆఫ్ఘనిస్తాన్లో కానీ, ఇండియాలో ఎవరైనా కానీ కళ్ళు రెండు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెడితే వాళ్ళు ఎలాంటి పాపాలు చేసిన వాళ్ళైనా దానికి ఇది సంబంధమే లేదు. ధ్యానానికి గతంతో సంబంధం లేదు, వర్తమానంతోనే సంబంధం. కనుక అందరూ దివ్యచక్షు సంపాదించుకుంటారు. కావాల్సినల్లా మరి కాస్త సాధన, సాధనతో సమకూరు పనులు ధరలోన అన్నాడు వేమన. కనుక we have to practice. ఎలాగైతే వ్యాపారం ప్రాక్టీస్ ఉందో, మరి సంగీతం సాధన ఉందో, ధ్యాన సాధన. కనుక పిరమిడ్ మాస్టర్లందరూ ప్రపంచం మొత్తానికి ధ్యాన సాధన ప్రసాదిస్తున్నారు, ధ్యాన సాధన చేయిస్తున్నారు. ఎంతో లక్షల మందికి ఈ దివ్యచక్షు ఉత్తేజితమైంది ఆంధ్ర రాష్ట్రంలో మరి ఇతర రాష్ట్రాల్లో, భారతదేశంలో.
ఈ విధంగా ధ్యాన యోగంలో కూడాను 4 స్టేజెస్ ఉన్నాయి. మళ్ళీ వెనక్కి వెళితే కర్మయోగంలో 4 స్టేజెస్ ఉన్నాయి, తెలుసు కదా మీకు. జ్ఞానయోగంలో 4 స్టేజెస్ ఉన్నాయి. జ్ఞానయోగంలో ఊరికే ప్రబోధాలు ప్రవచనాలు వింటాం, శ్రవణము, మననము, నిధిధ్యాసన, మరి సాక్షాత్కారము. కానీ అవన్నీ అయిపోయిన తర్వాత మనం స్వయంగా ధ్యానం మొదలు పెడతాం. ఇంకా మనం బయటి ప్రపంచంతో నిమిత్తం లేకుండా అంతర్ప్రపంచంలో ఉంటాం. ఇలా కొన్ని జన్మలు జరిగిపోయిన తర్వాత దివ్యచక్షు పరిపక్వం అయిపోయిన తర్వాత జ్ఞానయోగము పార్ట్ 2లో ప్రవేశిస్తాం. అంటే ఏమిటి? దివ్యచక్షులో మనం జీసస్ క్రైస్తుతో స్వయంగా కలుస్తాం, కృష్ణుడినే స్వయంగా కలుస్తాం. నేను వీళ్ళందరినీ కలిశాను, నేను నా జన్మలన్నీ తెలుసుకున్నాను. నా ధ్యాన పరంపరలో, నా యోగ పరంపరలో నా యొక్క దివ్య చక్షు యొక్క ఎన్నో విశేషాలు నేను తెలుసుకున్నాను. అలాగే మీరు తెలుసుకుంటారు, ప్రతి మనిషి తెలుసుకుంటాడు. ఎవడు ఏది చేస్తాడో వాడు దానిని పొందుతాడు. కనుక ఈ దివ్యచక్షు వచ్చిన తర్వాత స్వయంగా జీసస్ క్రైస్ట్ దగ్గర నుంచి, కృష్ణుడి దగ్గర నుంచి మన ధ్యానంలో వారిని దర్శించి వారి మాటలు వినడం అనేది మళ్ళీ శ్రవణము నెంబర్ 2. ఇంతకుముందు భౌతిక కాయంలో ఉండి ప్రవచనాలు విన్నాం. ఇప్పుడు జీసస్ మనం ఆత్మకాయంలో ఉండి జీసస్ యొక్క ఆత్మతో ఆత్మ ప్రవచనము మనం సాక్షాత్తు వింటాము. ఇది శ్రవణము నెంబర్ 2. తర్వాత మనం మననము నెంబర్ 2లో వెళ్తాం. అంటే మనం ధ్యానంలో జీసస్ క్రైస్ట్ కనపడి మనకి ఏం చెప్పాడో దాని ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత దానిని మనం మననం చేసుకుంటాము. చూసారా? దాని గురించి ఆలోచిస్తాము. ఓహో, నిన్న ధ్యానం చేశాను, జీసస్ క్రైస్ట్ వచ్చాడే, నాకు ఇలా ఇలా చెప్పాడే, ఏం చెప్పాడు? ఓహో, ఇలా చెప్పాడా, కరెక్టే కదా, నీ ఇలా చేయటం లేదు కదా, నేను ఊరూరు తిరగటం లేదు కదా, ధ్యానం అందరికీ చేయమని చెప్పాలి కదా, ఎందుకు చెప్పటం లేదు, చెప్పాలి కదా, భయపడ్డానా? భయపడకూడదు, భయపడకుండా నిర్భయంగా చెప్పు అన్నాడు జీసస్ క్రైస్ట్ గారు నిన్న రాత్రి కలలోకి వచ్చి, నిన్న రాత్రి ధ్యానంలోకి వచ్చి. అంటే ఇదంతా మననం చేసుకోవడం. తర్వాత నిధిధ్యాసన. రాత్రి ధ్యానంలో మరి జీసస్ క్రైస్ట్ వచ్చి ఏం చెప్పాడో పొద్దున అది చేయడమే నిధిధ్యాసన నెంబర్ 2. మనకి సత్యం తెలియడానికి, ధైర్యంగా పనిచేయడానికి ఎన్నో జన్మలు మధ్యలో వార ఉండొచ్చు, తేడా ఉండొచ్చు. కనుక సత్యం చెప్పిన వెంటనే చెయ్యాలి అంటే దానికి ఎంత అభ్యాసం ఉండాలి. ఒకానొకడు చేపలు పడుతుండగా జీసస్ క్రైస్ట్ వెళ్ళాడు. ఏం చేస్తున్నావు నాయనా అన్నాడు. చేపలు పడుతున్నాను అన్నాడు. ఓహో, చేపలు పడుతున్నావా, మనుషులను పట్టే విద్య నేర్పిస్తాను, నాతో పాటు వస్తావా అన్నాడు. అలాగా అండి, వచ్చేస్తాను అన్నాడు. చూశారా, అతను చెప్పిన వెంటనే ఇతను చేపల పట్టడం మానేసి జీసస్ క్రైస్ట్ వెంట వెళ్ళిపోయాడు. మరి అలాంటి ధైర్యం మనకుందా?
అది చేయడమే నిధిధ్యాసన. అంటే జీసస్ క్రైస్ట్ మనకి ధ్యానంలో కనిపించి ఏం చేయమని చెప్పాడో, నువ్వు వెంటనే ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపో. మరి అలా వెళ్ళిపోయి అందరికీ ధ్యానం గురించి నేర్పించున్నప్పుడు ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి. దానికి మరి కొన్ని జన్మలు పట్టచ్చు. కనుక ప్రతి యోగ స్థితిలోనూ కొన్ని జన్మలు పడుతుంటాయి, గుర్తుంచుకోండి. కనుక దానిని నిధిధ్యాసన 2 అంటాం. అంటే ధ్యాన యోగంలో మన దివ్య చక్షు తెరుచుకున్న తర్వాత అనేక మంది పరమ గురువులు మనకి ధ్యానంలో దర్శనం ఇస్తుంది మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ మాటలు వినడము శ్రవణము, వాళ్ళ మాటలను మననము చేయడము నెంబర్ 2 స్టేజు, వాళ్ళ మాటలను పాటించడము నిధిధ్యాసన. పాటించగా మళ్ళీ మనకు ఒక విధమైన సాక్షితత్వం వస్తుంది. ఆత్మలోకాలన్నిటికీ సాక్షితత్వం వస్తుంది. మన కేవలం మన కుటుంబ యాత్రలు కాదు, ఆత్మయాత్రలన్నిటికీ కూడా సాక్షితత్వం వస్తుంది. ఆత్మతో ఉన్న జ్ఞానం అన్నిటికీ మన సాక్షితత్వం వస్తుంది. ఇది సాక్షాత్కారం నెంబర్ 2. అంటే జ్ఞానయోగం నెంబర్ 2లో మళ్ళీ శ్రవణము నెంబర్ 2, మననము నెంబర్ 2, నిధిధ్యాసన నెంబర్ 2, సాక్షాత్కారం నెంబర్ 2 వస్తుంది. చూశారా ఎంత ఉందో ఇదంతా? ఇక్కడ బయటి వాడికి ఏం తెలుస్తుంది? బయటి వాడికి ఏం కనిపించదు ఇదంతా. బయటి వాడికి వీడు కళ్ళు మూసుకుని కూర్చున్నాడు, సమయాన్ని వృధా చేస్తున్నాడు అనుకుంటాడు పిచ్చోడు. ధ్యానులను చూసి ఈ ప్రపంచం పిచ్చోడు అనుకుంటుంది. కానీ ఈ ధ్యానులను ప్రపంచపు మనుషులు పిచ్చోడు అనుకుపోతే వీడిది ధ్యానమే కాదు. కనుక జ్ఞానిని అజ్ఞానులు పిచ్చోళ్ళు అనుకుంటారు. కనుక అజ్ఞానం ఉన్నంత వరకు ఎవడు ధ్యానం గురించి తెలుసుకోలేడు. అజ్ఞానం అనేది చాలా కింది దశ. చెప్పాంగా జన్మ పరంపరలో, కర్మ పరంపరలో మొట్టమొదటి జన్మల్లో వాడు తిని తాగడానికే పుడుతాడని చెప్పేసి వాడంతా అజ్ఞానంలో ఉన్నవాడు. లేకపోతే నేను ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి అన్నంలో ఉన్నవాడు వాడు అజ్ఞానంలో ఉన్నవాడు. అంటే అజ్ఞానం అంటే వాడి దశలో వాడు కరెక్ట్, కానీ సంపూర్ణ సత్యంలో వాడు అజ్ఞానం అనమాట. ప్రతి మనిషి చిన్నప్పుడు చిన్నప్పుడుగా ఉంటాడు, మరి పెద్దప్పుడు కూడా చిన్నప్పుడు ఉంటే అది అజ్ఞానం. కానీ చిన్నప్పుడు చిన్నప్పుడుగా ఉండడం అజ్ఞానం కాదు కదా. అయితే తొందర తొందరగా జన్మ ముగించుకోవాలి. ఒకటే జన్మలో అంటే 5వ క్లాస్లో 5 సార్లు ఉండకూడదు. 5వ క్లాస్లో ఒకటేసారి ఉండడం కరెక్ట్, 5వ క్లాస్లో 5 సార్లు ఉండడం రాంగ్. ఒక్కొక్క యోగ స్థితిలోనూ ఒక జన్మ కానీ కొంతకాలం గడపడం కానీ కరెక్ట్, కానీ అలాగే గడుపుతూ ఉండడం అనేది, ఫెయిల్ అయిపోతుండడం అనేది అది ఉచితం కాదు. కనుక ఈ విధంగా జ్ఞానయోగము పార్ట్ 2లో అయిపోయిన తర్వాత మరి చివరికి ఈ జ్ఞానయోగం పార్ట్ 2 ద్వారా మనం కర్మయోగం పార్ట్ 2లో వెళ్ళిపోతాం. ఇంకా మనం రోడ్లు కట్టించాము, చెట్లు వేయించాము, అవన్నీ చిన్న చిన్న స్టేజు. అందరికీ ధ్యానం నేర్పిస్తుంటాం. గౌతమ బుద్ధుడు ఏం చేశాడు? తన ధ్యానం నుంచి బయటకు వచ్చిన తర్వాత ధ్యానంలో తన జన్మలన్నీ చూసుకున్నాడు. అంటే జ్ఞానయోగం పార్ట్ 2 అంతా కంప్లీట్ చేసుకున్నాడు. చేసుకుని కళ్ళు తెరిచి ఇంకా నేను ఎవరికి చెప్పాలి ఇది, అని మొట్టమొదటిగా తన గురువులను అలార కలముడు, ఉద్దక రామపుత్రుడు గురించి ఆలోచించారు. వాళ్ళకి చెప్పాలి, తన గురువులకే తాను చెప్పాలని చెప్పేసి. కానీ తన దివ్యచక్షు ద్వారా వాళ్ళిద్దరూ శరీరాన్ని వదిలిపెట్టేశారని తెలుసుకున్నాడు. ఓహో, ఇంకెవరికి చెప్పాలి, నాతో పాటు ఉన్న ఐదుగురు వచ్చారే వాళ్ళకి చెప్పాలని మళ్ళీ దివ్యచక్షుతో చూశాడు. ఇప్పుడు అతనికి దివ్యచక్షు ఉన్నది, వాళ్ళు ఎక్కడున్నారో తెలుసు ఈయనకి. ఇతనేమో గౌతమ బుద్ధుడేమో మరి గయలో ఉన్నాడు, వాళ్ళేమో సారనాథ్ కాశీ దగ్గర ఉన్నారు, 200 కిలోమీటర్లు. ఇంకా బయలుదేరి వెళ్ళాడు వాళ్ళ ఐదుగురికి చెప్పాలని చెప్పేసి. కనుక తన ఐదుగురు స్నేహితులను వెతుక్కుని వెళ్ళాడు, వాళ్ళకి కూడా ధ్యానం నేర్పించాడు. అది కర్మయోగం పార్ట్ 2. గుర్తుంచుకుందా, ధ్యానం నేర్పించడమే కర్మయోగం పార్ట్ 2. కర్మయోగం పార్ట్ 1లో ఏం చేశాము? చెడు చేయొద్దు నాయనా అని ఫస్ట్, మంచి చేయి నాయనా అని రెండోసారి, ఫలితాలను ఆశించవద్దాయా అని మూడోసారి, నేను అనేది లేకుండా కర్మలు చేయవయ్యా 4 సార్లు చెప్పాము. కర్మయోగం పార్ట్ 2 ఏముంది? కళ్ళు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, గంటలు గంటలు కళ్ళు రెండు మూసుకో, నీ పెళ్ళాము పిల్లలు మనసులో రానియకు, నీ ఆత్మతో నువ్వు ఉండు అని ఈ విధంగా ప్రబోధం చేయడమే, ఈ విధమైన మాటలు పలకడమే ఇదే కర్మయోగం పార్ట్ 2. చూసారా? అందరినీ ధ్యానంలో దింపడమే కర్మయోగం పార్ట్ 2. జీసస్ క్రైస్ట్ అదే చేశాడు. ఏదైతే మనం ధ్యానం అనుకుంటున్నామో అదే మరి జీసస్ క్రైస్ట్ అందరికీ చెప్పాడు. కానీ అది మరుగున పడిపోయింది. బుద్ధుడు చెప్పాడు, కానీ భారతదేశంలో మళ్ళీ అది మరుగున పడిపోయింది. మళ్ళీ పూజలు, ప్రార్థనలు, టెంకాయలు వచ్చాయి, కానీ బుద్ధుడు చెప్పింది పారిపోయింది ఈ దేశంలోంచి. ఆ పారిపోయిన ధ్యానాన్ని మళ్ళీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లందరూ భారతదేశంలోకి తీసుకొస్తున్నారు. కనుక మళ్ళీ జీసస్ క్రైస్ట్ చెప్పిన యథార్థాన్ని మర్చిపోయి ప్రార్థనలో మునిగిపోయారు, ధ్యానంలో మునగవలసింది. కనుక జీసస్ క్రైస్ట్ చెప్పింది ఒకటి, అందరూ చేస్తున్నది ఒకటి. ఆయన చెప్పింది seek ye the kingdom of God, the kingdom of God is within. అంటే అందరూ మనం బయట తిరుగుతున్నాం, మనం లోపల తిరగవలసింది పోయి బయట తిరుగుతున్నాం. చూసారా? కనుక కర్మయోగం పార్ట్ 2లో అంటే ఫైనల్ స్టేజ్, ఏ మనిషి అయితే అందరికీ ధ్యానం నేర్పిస్తుంటాడో అతడు చివరి జన్మల్లో ఉన్నవాడు. ఏ మనిషి అయితే అందరికీ ఆత్మజ్ఞానం ప్రబోధిస్తూ ఉంటాడో అతను చివరి జన్మల్లో ఉన్నవాడు. ఏ మనిషి అయితే ఊరూరు తిరిగి చెప్తూ ఉంటాడో, కనపడిన ప్రతి వాడికి చెప్తుంటాడో ధ్యానం గురించి, ఆత్మజ్ఞానం గురించి, అతను చివరి జన్మల్లో ఉన్నవాడు, అతనికి ఇక జన్మ లేదు, వాడు మళ్ళీ తిరిగి రాడు అన్నాడు Jesus Christ. He will not come again. కనుక చూసారా, జీసస్ క్రైస్ట్ లాగా జీవిస్తే కానీ మన జన్మ చివరి జన్మ కాదు. గౌతమ బుద్ధుడిలాగా జీవిస్తే కానీ మన జన్మ చివరి జన్మ కాదు. వర్ధమాన మహావీరుడిలాగా మన జన్మ ఉంటేనే కానీ ఆఖరి జన్మ కాదు. వీళ్ళందరి జన్మ ఏంటి? అందరికీ ఆత్మ గురించి చెప్తున్నారు. మంచి పనులు చెయ్యి, చెడు చేయకూడదు అన్నది ఆ లెవెల్లో లేరు. నువ్వు శరీరం కాదు, ఆత్మను తెలుసుకో. నువ్వు మానవుడి కావు, మాధవుడు అని తెలుసుకో. నువ్వు జీవుడు కావు, దేవుడు అని తెలుసుకో. You are that తత్వమసి శ్వేతకేతో. కనుక ఆ విధంగా ప్రతి మనిషిని బోధించడమే, మరి అందరినీ ధ్యానాల్లో కూర్చోబెట్టడమే. ఇదే కర్మయోగము పార్ట్ 2. ఈరోజు మనం యోగ పరంపర అన్న కాన్సెప్ట్ గురించి విస్తారంగా తెలుసుకున్నాం. మళ్ళీ ఒకసారి అంతా చెప్తాను, ఎందుకంటే రిపిటేషన్ చేయాల్సిందే, మళ్ళీ మళ్ళీ వినవలసిందే. మానవుడు ఎన్నో మానవ జన్మలు ఎత్తిన తర్వాత అప్పుడు చివరి జన్మల్లోనే యోగం గురించి ఆలోచిస్తాడు, యోగ పరంపరలో ఇంకా వస్తాడు. మొట్టమొదటి జన్మల్లో కేవలం రేపు ఇడ్లీ తినాలి, ఎల్లుండి దోశ తినాలి, ఆ తర్వాత నేను చికెన్ తినాలి, మటన్ తినాలి అని చెప్పేసి ఎంతసేపు తినడం మీదే ఉంటాడు. లేకపోతే నాకు ఆ అమ్మాయి కావాలి, ఈ అమ్మాయి కావాలి అని చెప్పేసి భోగంలోనే ఉంటాడు. అది కరెక్ట్, తప్పేది కాదు. కానీ అది మొట్టమొదటి స్టేజ్ మట్టుకే మానవుడి జన్మ పరంపరలో. తర్వాత కొన్ని జన్మ పరంపరలో రజోగుణంగా వస్తాడు, రావణాసురులాగా అందరినీ చీల్చి చెండాడుతుంటాడు. అందరూ వీడి కాళ్ళ కిందే ఉండాలి, నేనొక్కడిని ఎమ్మెల్యే కావాలి, నేనే ఎంపీ కావాలి, పక్కవాడు కాకూడదు, వాడు ఎందుకు అవ్వాలి, వాడికన్నా నాకే అధికారం ఉండాలి అని చెప్పేసి వాడిని చంపేస్తుంటాడు, వాడి మీద బాంబులు వేస్తుంటాడు. ఎందుకంటే వీడికి అధికారం కావాలి, అందుకే వాడు ప్రాణాలు కూడా బతకూడదట. చూసారా ఎంతటి ఘాతకమో. ప్రతి మనిషి, ప్రతి రాముడు కూడాను ఒకప్పుడు రావణాసురుడుగా ఉన్నవాడే, ప్రతి రావణాసురుడు కూడాను తర్వాత జన్మలో రాముడైనవాడే, గుర్తుంచుకోండి. కనుక అయితే కొన్ని జన్మలు ఇలా రజోగుణంలో అయిపోయిన తర్వాత సాత్విక గుణంలో వస్తుంటాడు. విభీషణుడు జన్మలు వస్తుంటాయి. అంటే ఇంకా ఈ రజోగుణంలో అంటే తిండి తినడంలో ఎక్కువైపోయి అజీర్తి చేస్తూ బాధపడుతుంటాడు. చంపడంలో తాను కూడా ఎన్నోసార్లు చంపబడి తాను కూడాను దుఃఖంతో ఉంటాడు. కనుక ఆ జీవాత్మ కొట్టుకుంటూ ఉంటుంది, దుఃఖంతో అలమటిస్తుంటుంది. ఎన్నో జన్మల తర్వాత నాకు ఇంకా దుఃఖం ఉండకూడదు, నేనేం చేయాలి అన్నప్పుడు అప్పుడు మెల్లిమెల్లిగా ప్రవచనాలు వింటుంటాడు. ఎక్కడ సువార్త కూటములు ఉంటాయో అక్కడికి వెళ్తుంటాడు. ఎక్కడ గీతా జ్ఞాన యజ్ఞాలు జరుగుతుంటాయో మెల్లిగా వెళ్తుంటాడు. ఏం చెప్తున్నారు వీళ్ళు, ఏం చెప్తారు? నువ్వు చెడు చేయొద్దయ్యా. చూసారా, అక్కడ వాడు ఫస్ట్ విన్నాడు. ఓహో, నేను చెడు చేయకూడదా, నేను ఇక పీత తినకూడదా, రొయ్య తినకూడదా, అది చెడా, తోటి ప్రాణిని ప్రేమించాలా, చంపకూడదా, ఓహో అయితే ఇవాటి నుంచి నేను మాంసం మానేస్తున్నాను అంటాడు వాడు. చూసారా, అది ఫస్ట్ స్టేజ్ కర్మయోగం పార్ట్ 1లో.
తర్వాత మెల్లిగా అన్నిటినీ అంటే చేపలకి అన్నం పెట్టడం మొదలు పెడతాడు, కోళ్ళకి అన్నం పెట్టడం మొదలు పెడతాడు, తోటి మానవులకి ఇంత రోజు అన్నదానం చేస్తుంటాడు. చూసారా, ఎవరికైనా బట్టలు ఇస్తే బట్టలు ఇస్తూ ఉంటాడు. అంటే మంచి చేయడం మొదలు పెడతాడు స్టేజ్ 2. తర్వాత ఏం చేస్తుంటాడంటే ఫలితాలను ఆశించకుండా ఉంటాడు. అది కొంచెం కష్టం, కానీ మెల్లిమెల్లిగా పైకి ఎదుగుతోంది కదా ఆత్మ, అన్నీ సాధిస్తుంది. ఇంకా కొన్ని పోయి నేను అని లేకుండా చేస్తుంటాడు, చక్కగా ఉంటాడనమాట. ఇలా కొన్ని జన్మలు అయిపోయిన తర్వాత కర్మయోగం పార్ట్ 1లో మళ్ళీ జ్ఞానయోగం పార్ట్ 2లోకి వచ్చి, ఓహో నేను ఆత్మనా, శరీరాన్ని కదా, అయితే ఓహో నేను ఆత్మను, నేను ఆత్మను, నేను ఆత్మను అని మననం చేస్తూ ఉంటాడు. ఆత్మగా జీవించడం మొదలు పెడతాడు. ఎవరైనా చనిపోతే శరీరమే చచ్చిపోతుందోయ్, ఆత్మగా ఎప్పుడు ఉంటాడు కనుక బాధపడుతుంది ఆయన అని వీడే వాడు చెప్తూ ఉంటాడు. చూసారా, అంటే జ్ఞానయోగం పార్టులో ఉందన్నమాట. వాడు ఆత్మను చూడలేదు, ధ్యానం చేయలేదు, దివ్యచక్షు రాలేదు, కానీ ఆత్మ ఉందని జ్ఞానపరంగా తెలుసుకున్నాడు, దాని విధంగా జీవిస్తున్నాడు. పరలోకాలు ఉన్నాయని జ్ఞానపరంగా తెలుసుకున్నాడు, ఆ విధమైన అండర్స్టాండ్తో జీవిస్తున్నాడు. పరలోకాలు తాను స్వయంగా చూడలేదు, తాను స్వయంగా చూస్తుంటే జ్ఞానయోగం పార్ట్ 2లో ఉండేవాడు. కానీ థియరిటికల్గా తెలుసుకున్నాడు కనుక మరి గ్రంథరకంగా తెలుసుకున్నాడు, యోగుల ముఖత తెలుసుకున్నాడు, దాన్ని విని హాయిగా ఆనందిస్తున్నాడు, జీవిస్తున్నాడు. జ్ఞానయోగం పార్ట్ 1లో ఉన్నాడు. కానీ ఇలా కొన్ని జన్మలు అయిపోయిన తర్వాత పరోక్షంగా ఉన్న జ్ఞానంతో వాడు ఇష్టపడ్డు, ప్రత్యక్షమైన జ్ఞానం కావాలి, నేను కూడా చూడాలి, చనిపోయిన తర్వాత ఏమవుతుంది నేను స్వయంగా చూడాలని వాడు ఇంకా కళ్ళు రెండు మూసుకుని కూర్చుంటాడు. అప్పుడు చెప్తారు వాళ్ళకి, ఓహో నువ్వు చూడదలుచుకున్నావా, అయితే కళ్ళు రెండు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు. కొన్ని రోజులు పెడతాడు, నాకు మైండ్ కుదరటం లేదండి అంటాడు. నిజమే నాయన, ఫస్ట్ క్రికెట్ నేర్చుకుంటున్నప్పుడు బాలు వికెట్ మీదకి పోదు, మెల్లిమెల్లిగా రోజు ప్రాక్టీస్ చేయి, బాలు వికెట్ మీదకి పోతుంది. అలాగే రోజు అభ్యాసం చేయి, కళ్ళు రెండు మూసుకో, మెల్లిమెల్లిగా వస్తుంది, మైండ్ కుదుట పడుతుంది. ఎందుకు కుదుట పడదు? అలా కూర్చోపెట్టి కూర్చోపెట్టి కూర్చోపెట్టి, అవును సార్ నాకు మైండ్ కుదుట పడిపోయింది అంటాడు. వెరీ వెరీ గుడ్, అలానే కూర్చో, ఎంతో బాగుంది అంటాడు. అంతా బాగుందా, వెరీ గుడ్, కూర్చో మరి. అలా కూర్చోగా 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 నాడీ మండలి శుద్ధంతా జరుగుతుంది. అంటే ఈ ఎన్నో తమోగుణ జన్మల్లో ఎన్నో రజోగుణ జన్మల్లో ఎంత హింస చేశాడో ఎన్ని ఆత్మకి, అవన్నీ బాధలన్నీ ఇప్పుడు వాడు అనుభవించాలి. నాడీ మండలి శుద్ధి జరగాలి. ఆ బాధలన్నీ అనుభవించిన తర్వాత దాన్నే కుండాలిని పెయిన్స్ అంటాం. ఎలాగైతే డెలివరీ పెయిన్స్, కుండాలిని పెయిన్స్ అంటాం. అవన్నీ అనుభవించిన తర్వాత దివ్య చక్షు తెరుచుకుంటుంది. అప్పుడు వాడు అంటాడు, సార్ నాకు నిన్న ధ్యానంలో ఒక చెట్టు కనపడింది, ఒక ముసలాయన కనపడ్డాడు, గడ్డం పెట్టుకుని ఉన్నాడు. ఓహో అలా గాల్లో వెళ్ళిపోతున్నాడు చాలామంది. అవునా చూసావా, ఇంకా బాగా చూడడం అభ్యాసం చేయి. మసక మసకగా చూశాను సార్ అన్నాడు. మళ్ళీ మళ్ళీ కూర్చో, క్లియర్గా చూస్తావు, ఇంకొంచెం ఎనర్జీ తీసుకుంటే ఇంకొంచెం క్లియర్గా చూస్తావు. మళ్ళీ నా చనిపోయిన నా తల్లి వచ్చింది సార్, నా పక్కనే కూర్చుంది, నాకు అన్నం తినిపించింది అన్నాడు ఒక ఆయన గుంటకల్లో. ఓహో అన్నం తినిపించిందా, ఓ వెరీ గుడ్. ఆ తల్లి కనిపించి చెప్పిందట, మాంసం తినకు నాయనా అని చెప్పిందట. అంటే అతను మర్నాడు నుంచి మాంసం తినడం మానేశాడు. వీరారెడ్డి అని చెప్పేసి గుంటకల్లో ఫిలిం డిస్ట్రిబ్యూటర్. కనుక ఇవన్నీ మనకి ఈ ధ్యానంలో అనుభవాలు రావడం మొదలు పెడుతుంటాయి. కనుక ఆ ధ్యానంలో దివ్యచక్షు తెరుచుకుని నేను నా జన్మలో ఈ జన్మలో ఒక బ్రాహ్మిన్స్ ఇంట్లో పుట్టాను, నా గత జన్మలో నేను ఒక ముస్లిం సూఫీ మాస్టర్ గోల్కొండ దగ్గర, అంతకుముందు గత జన్మలో నేను ఒరిస్సాలో పుట్టాను, అంతకుముందు గత జన్మలో నేను అమెరికాలో పుట్టాను, ఇలా నా జన్మలన్నీ నాకు తెలుసు. ఈ విధంగా ఆ దివ్య చక్షుతో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ జన్మ పరంపర మొట్టమొదటి జన్మ నుంచి అన్ని జన్మలను చూసుకుంటూ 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 ఓహో నేను ఆడగాను పుట్టానా, మగగాను పుట్టానా, రాజుగాను పుట్టానా, పేదగాను పుట్టానా, ఇండియాలోనూ పుట్టానా, అమెరికాను పుట్టానా, కొన్ని జన్మలు హిందువుగా ఉన్నానా, కొన్ని జన్మలు ముస్లింగా ఉన్నానా, ఇవన్నీ తెలుసుకున్నా హా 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 అని నవ్వుకుంటాడు. అప్పటి నుంచి వాడి జీవితంలో నవ్వు మొదలవుతుంది, దుఃఖం అంతమైపోయింది, నిర్వాణ స్థితిని ప్రవేశించాడు. ఆ తర్వాత ఇంకా తాను ప్రవేశించాడు, ఇంకా అందరినీ ప్రవేశింపజేయాలి కనుక వెళ్తాడు అందరినీ ధ్యానంలో. తన పెళ్ళాన్ని వదిలిపెట్టవలసిన అవసరం లేదు, మరి మొగుడిని వదిలిపెట్టవలసిన అవసరం లేదు, అమలకల కబుర్లు వదిలిపెట్టడం కావాలి. వాడిట్ట వీడిట్ట అనే భోగట్ట తీయడం మానేసి ప్రతి మనిషిని కూడా ఇగో చూడు నువ్వు ధ్యానం చెయ్యి, నేను ధ్యానం చేశాను, నా దివ్యచక్షు తెరుచుకున్నాను, నువ్వు చెయ్యి, నువ్వు కూర్చో అని అందరినీ ప్రోత్సహించేలా తన జీవితాన్ని మలుచుకుంటాడు. అదే బుద్ధ జీవితము, అదే జీసస్ జీవితం. కనుక ఇదే యోగ పరంపర అన్న కాన్సెప్ట్ మనం విస్తారంగా ఈరోజు తెలుసుకున్నాం. ఒక్కొక్క యోగ స్థితిలోనూ తెలివైన వాడైతే ఒక జన్మలో ముగించుకోవచ్చు, కొంచెం తెలివి తక్కువ వాడైతే కొన్ని జన్మలు తీసుకోవచ్చు. లేకపోతే ఇంకా తెలివైన వాడైతే ఒకే జన్మలోనే కొన్ని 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 యోగ స్థితిలో ఒకటేసారి దాటేయవచ్చు. అది ప్రతి మనిషి యొక్క స్వేచ్ఛ ఉంది. ఎవరు ఇంకొకరు నిర్దేశించరు, ఎవడు ఇంకొకరు నిర్దేశించలేరు. ఎవడిని వాడే కనుక్కోవాలి, ఎవడిని వాడే ఉద్ధరింప చేసుకోవాలి. ఒక ఆత్మ ఇంకొక ఆత్మకు సూచన ఇవ్వగలదు కానీ తన ఆత్మశక్తిని ప్రసాదించి ఆత్మను అలా చేయించలేదు. అంటే ఎవరి హోంవర్క్ వాళ్ళే చేసుకోవాలి. ఎన్ని జన్మలు పట్టవచ్చు, యుగాలు పట్టవచ్చు, అది ఇంకొక ఆత్మకి పట్టదు. ఏ కృష్ణుడికి పట్టదు, ఏ జీసస్కి పట్టదు నువ్వు ఎన్ని జన్మలు తీసుకుంటున్నావు అని చెప్పేసి చెప్పడం అతని ధర్మం. చేస్తే చేయకపోతే మన కర్మ అది, చేస్తే మన ఆనందం. కనుక భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ్యహాత్మనో బంధు ఆత్మైవ రిపరాత్మనః. ఎవడిని వాడే ఉద్ధరించుకోవాలి. నన్ను జీసస్ క్రైస్ట్ ఉద్ధరించాలంటే సారీ, జీసస్ క్రైస్ట్ ఉద్ధరించలేడు. ఆయన ఏం చెప్పాడు? As you sow so you reap. నువ్వు ఏం చేస్తావో అదే పొందుతావు. నువ్వు ఏం చేయాలో నేను చెప్పాను, నువ్వు ఏం చేస్తే ఏం పొందుతావో నేను చెప్పాను. నువ్వు చేస్తావో చేయవో, ఎంత తీవ్రతతో చేస్తావో ఎంత తీవ్రత లేకుండా చేస్తావో అది నీ ఇష్టం నాయన.
అలాగే భగవద్గీతలో కృష్ణుడు అంతా చెప్పి అర్జునుడితో అన్నాడు, యథేచ్ఛసి తథాకురు, నీ ఇష్టం వచ్చినట్టు చేయను ఆయన. కనుక ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎవరు ఎంత కష్టం చేస్తే అంత ఫలం పొందుతారు. సంగీత కష్టం చేస్తే సంగీత ఫలం వస్తుంది, వ్యాపార కష్టం చేస్తే వ్యాపార ఫలం వస్తుంది, సంసార కష్టం చేస్తే సంసార ఫలం వస్తుంది, ధ్యాన కష్టం చేస్తే ధ్యాన ఫలం వస్తుంది. కష్టే ఫలే, కష్టం లేకుండా ఫలం రాదు కదా. కనుక ధ్యానం చేయండి. ధ్యానం చేయని వాళ్ళంతా తమకు తాము శత్రువులు, ధ్యానం చేసే వాళ్ళంతా తమకు తాము బంధువులు, మాంసం తినేవాళ్ళంతా తమకు తాము శత్రువులు. మరి శాకాహారం తినేవాళ్ళు, మితాహారం తినేవాళ్ళు 3 ఇడ్లీలు ఆకలుంటే 4 ఇడ్లీలు తినకూడదు. 3 ఇడ్లీలు ఆకలంటే 3 ఇడ్లీలతో ఆపేసేయాలి. ఇడ్లీ ఎంత బాగున్నా సరే, వేడివేడిగా ఉన్నా, మంచి నెయ్యి ఉన్నా, మంచి గుమగుమలాడుతున్నా, అది ఆకలి ఎంత ఉందో అంతే తినాలి. అలాగే నిద్ర ఎంత అవసరమో అంతే పోవాలి. కనుక ఈ విషయమైన విషయాలన్నీ కూడాను పిరమిడ్ మాస్టర్లందరికీ తెలుసు. పిరమిడ్ ధ్యానులందరూ కూడాను చక్కటి అందరికీ ధ్యానం నేర్పిస్తూ తాము అభ్యాసం చేస్తూ ఎంతో ఆనందంగా, ఎంతో ఆరోగ్యంగా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా, ఏ మందులు పుచ్చుకోకుండా, డాక్టర్ అవసరమే లేదు, మందులు అవసరమే లేదు, చేయవలసినవి చేస్తారు. అంటే మాంసం తినకుండా, శాకాహారం కూడా మితాహారంగా ఉంటూ, 3 రోజులు సాంబార్లు ఫ్రిడ్జ్లో పెట్టిన సాంబార్ తినకుండా ఫ్రెష్గా ఉన్న సాంబారే అప్పటికప్పుడు వేడిగా చేస్తూ తీసుకుంటూ, మరి మితాహారంగా ఉంటూ ఎక్కువగా ధ్యానం చేస్తూ చక్కగా మూడో కన్ను తెరుచుకుంటూ అనేక లోకాలు వీక్షించుకుంటూ ఈ విధంగా అందరికీ బోధిస్తూ అదే అత్యద్భుతమైన జీవితం. పిరమిడ్ మాస్టర్లందరూ అత్యద్భుతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. చిన్నప్పటి నుంచే ధ్యాన శిక్షణ ఇవ్వాలి. మొక్కై వంగనది మానై వంగదు కదా, శుభస్య శీఘ్రం కదా. కనుక అందరూ వెంటనే ధ్యానంలో దిగాలి. చిన్నప్పటి నుంచే ధ్యానం అభ్యాసం చేయాలి. చిన్నప్పటి నుంచే చెడు అలవాటు, చెడు అలవాటు ఒకటే మాంసం తినడమే, మంచి అలవాటు ఒకటే ధ్యానం చేయడమే. ఉన్న హింస చోడియే హంస పకడియే. కనుక ఈరోజు హింస వదిలిపెట్టడము, మరి హంస పట్టుకోవడం. హంస అంటే శ్వాస. ఎక్కడికి పోనక్కర్లేదు, మన శ్వాస మీద మనకి గురి కావాలి. శ్వాస ఏ గురువు. కనుక ఈ విషయాలన్నీ మనం ఎన్నో విషయాలు అంతకుముందు తెలుసుకున్నాం. ఈరోజు యోగ పరంపర అన్న కాన్సెప్ట్ తెలుసుకుంటున్నాం. Thank you very much Shivaprasad గారు. మీ ద్వారా ఈ పిరమిడ్ ధ్యాన ప్రపంచానికంతా, సకల లోకానికంతా కూడాను ఈరోజు అత్యద్భుతమైన విశేషము యోగ పరంపర అనే విశేషం తెలిసింది. మరి ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ వినాలి. ఒకసారి వింటే సరిపోదు, మాటి మాటికి విని అది మనం చేసుకుని దాన్ని అభ్యాసం చేస్తే దాని యొక్క ఫలము, సాక్షాత్కారము మనకు వస్తుంది. Thank you very much Shivaprasad గారు.